భారీ వర్షాలతో ఉమ్మడి గుంటూరు జిల్లా గజగజ వణుకుతోంది. జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న జోరు వానలతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు.
వర్షాలే వర్షాలు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి గుంటూరు జిల్లా షేక్ అవుతోంది. మండలాలకు మండలాలే నీట మునిగి గ్రామాలకు గ్రామాలు చెరువులు తలపిస్తున్నాయి. గుంటూరు నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మోకాళ్లోతు నీటితో గుంటూరు సిటీ రోడ్లన్నీ వరద కాలువలుగా మారాయి. ప్రధానంగా అచ్చంపేట, అమరావతి, క్రోసూరు, పెదకూరపాడు మండలాల్లో ఎడతెరపలేని వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. పెదకూరపాడు మండలం పరస దగ్గర కాలచక్ర రోడ్డుపై వరద ప్రవాహానికి రాకపోకలు ఆగిపోయాయి. వర్షాలకు ఈదురుగాలులు తోడవడంతో జనం ఇళ్లకే పరిమితమయ్యారు. వరద నీటిలో మునిగిన వాహనాలు పడవల్లా మారాయి. గుంటూరు మున్సిపల్ కార్యాలయంలోనూ మోకాళ్లోతు నీరు ప్రవహించింది. భారీ వర్షాలకు గుంటూరు సిటీలోని గడ్డిపాడు చెరువు ఉప్పొంగింది. సమీపంలోని కాలనీల్లోకి భారీగా వరద పోటెత్తడంతో చెరువులుగా మారాయి. గడ్డిపాడు కాలనీలోకి నడుములోతు నీళ్లు చేరాయి. వందలాది ఇళ్లను వరద నీరు ముంచెత్తింది. అటు నంబూరు దగ్గర కాలువ తెగడంతో ఇళ్లలోకి వరద నీరు చేరింది. గుంటూరు శివారు కాలనీలు వరద ముంచెత్తగా ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటు ఏపీ రాజధాని ప్రాంతంతో పాటు మంగళగిరి జలమయమైంది. మంగళగిరితో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు నీట మునిగాయి. అమరావతిలోని పొట్టేళ్లవాగు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. టిడ్కోతో పాటు తాడేపల్లి ప్రాంతాల్లోని ఇళ్లు జలమయమయ్యాయి. ఇదిలా ఉంటే పెదకాకాని మండలం ఉప్పలపాడులో విషాదం చోటు చేసుకుంది. వాగు ఉప్పొంగడంతో ఓ కారు వరదలో కొట్టుకుపోయింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. కారులో ఉన్నవారిని ఓ టీచర్, ఇద్దరు విద్యార్థులుగా గుర్తించారు. స్కూలుకు సెలవివ్వడంతో ఇద్దరు విద్యార్థులను తీసుకుని వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఇక గుంటూరు జిల్లాలోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో స్కూళ్లకు అధికారులు సెలవులు ప్రకటించారు. మొత్తంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో భారీ వర్షం బీభత్సం సృష్టిస్తోంది. అప్రమత్తమైన గుంటూరు జిల్లా అధికార యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేస్తోంది.